నేను ఒక ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ ఇంటి ఆ ఇల్లాలు కన్నీళ్లతో దుఃఖంతో ఏడుస్తూ కూర్చుంది. ఏంటమ్మా ఏడుస్తున్నావు, నీ దుఃఖం ఏమిటి అన్నా. Yeasanna garu, నా దుఃఖం మీతో ఏం చెప్పనండి అని ఏడ్చింది. అమ్మా ఏడు పాపి, నీ దుఃఖం ఏమిటో చెప్పు, నేను ప్రార్థన చేస్తాను. నేను ఆరాధిస్తున్న యేసయ్య నీ కన్నీళ్లను తుడిచి నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు, నా చెప్పమ్మా అన్నాను. ఏం లేదు అన్నయ్య గారు, నాకు ఒక 13 రోజుల నుంచి ఒకే దిగులు పట్టేసింది. ఏమిటమ్మా నీ దిగులు? అదే మా ఆయన గారు ఉన్నట్లు గుండి చనిపోయాడు అనుకోండి, నా పరిస్థితి ఏమవుతుందండి, నా పిల్లలిద్దరు నన్ను చూస్తారా అని ఏడ్చింది. నేను అన్నాను, ఆయనకి ఏం జబ్బు అని చెప్పారమ్మా, ఏ హాస్పిటల్కి తీసుకెళ్లారు అని నేను అడిగాను. ఆయనకి ఏం జబ్బు లేదండి, ఆయన చాలా బాగున్నాడు, గుండ్రాయి ఉన్నట్టున్నాడు. అయితే ఆయన చస్తే నా పరిస్థితి ఏంటని దిగులు మాత్రం నన్ను పట్టిందండి. ఆ పెద్దలు రాసిమని చెప్పానండి, అది రాసివ్వడం. ఈ పరిస్థితుల్లో నాకు దుఃఖం ఎక్కువైపోతుంది, ఆయన చనిపోతాడేమో చనిపోతాడేమో అని బాధ కలుగుతుందండి. నేను ఆయన ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎందుకు చనిపోతాడేమా, అసలు ఆయన చనిపోతాడని నువ్వు బాధపడుతున్నావు కదా, ఆయనకి తెలుసా అన్న. ఆయనకి తెలిస్తే నన్ను కీళ్ళు కీళ్ళు కొట్టేస్తాడు కదండి, అందుకని ఆయనకి చెప్పకుండానే ఏడుస్తున్నానండి. నా ప్రియమైన సహోదరులు, ఒకసారి ఆలోచించండి. నాకు విషయం అర్థమైంది. అనవసరమైన దిగులు ఈ సహోదరిని వేధిస్తుంది. ఆయనేమో ఆరోగ్యంగానే ఉన్నాడు, ఆయన చస్తే నా బ్రతుకేమిటి అంటే ఫ్యూచర్ని గురించి, రాబోయే దినాల గురించి ఆలోచించి ఆలోచించి ఆమె దుఃఖముతో కన్నీళ్లతో వేదన పడుతుంది. అమ్మా మోకరించమ్మా, ప్రార్థన చేస్తాను అన్న. అలాగే అన్నయ్య గారని మోకరించింది, ప్రార్థన చేయమంది. పాపం నేను ఆమె తల మీద చేపెట్టి ప్రార్థన చేస్తూ, యేసు నామములో నిన్ను గద్దిస్తున్నాను, రాబడిగా అని ఒక్కసారి గద్దించారండి. గద్దించిన వెంటనే ఆమెలో దుఃఖాన్ని కలుగు చేస్తున్న ఆ చీకటి శక్తి బయటకు వచ్చేసిందండి. ఆమె కింద పడిపోయింది. పిల్లలిద్దరూ వచ్చారు. మరి మీ అమ్మగారు పడిపోయారు, మొహం మీద నీళ్లు కొట్టి లేపండ్రా బాబు అన్న. వాళ్ళు నీళ్లు కొట్టి లేపారు. అంతలో ఆయన వచ్చాడు. అన్నయ్య ఏమైంది? ఏమి లేదు, ఏమి లేదు అన్నాను. ఏమి లేదు ఏమి లేదు అని నేను చెప్తున్నానే కానీ ఆయన ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అన్న 13 రోజుల నుంచి చాలా బాధతో ఉంది, చాలా దుఃఖంగా. అదే నాకు విషయం చెప్పింది, నేను ప్రార్థన చేశాను, ఇక సంతోషంగానే ఉంటుంది.